యాక్చువల్గానండి నిన్న మొన్న అనుకుంటా ఆయన ఉప ముఖ్యమంత్రి గారు, మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు చనిపోవటం చాలా బాధాకరం ఒక ఫ్లైట్ యాక్సిడెంట్లో. అదేంటంటే అందరూ చాలా మంది నేను ట్విట్టర్లో చూశానండి, ఎంతో సానుభూతి పరంగా ప్రతి ఒక్కళ్ళు రియాక్ట్ అయ్యి ఆయనకి నివాళులు అర్పించారు. ఆ సందర్భంగా మనం కూడా నివాళులు అర్పిద్దాం, అది వేరే విషయం. దాని సందర్భంగా మన లోకేష్ గారు వెళ్ళి నివాళులు అర్పించడం అనేది ఒక చాలా ముఖ్య, ఎందుకంటే వీళ్ళ దేశంలో ఉన్న ముఖ్యమంత్రులతో ఎటువంటి సంబంధాలు ఉన్నాయి, దేశంలో ఉన్న ఉప ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రులు లేదా మంత్రులుగా ఉన్న వాళ్ళతో ఎటువంటి సంబంధాలు ఉన్నాయనేది ఈ ఒక్క చర్య చాలు. ఆ విధంగానే ఏంటంటే వీళ్ళ ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు వీళ్ళకి కావాలండి, వీళ్ళకి ప్రతి ఒక్కళ్ళు కావాలి. ఆ విధంగానే వీళ్ళు రాజకీయాలు ముందుకెళ్తారు. దేశం మొత్తం మీద Chandrababu Naidu గారు అంటే తెలియని వాళ్ళు లేరు, ఏ రాష్ట్రానికి వెళ్ళినా. ఆ విధంగానే వాళ్ళు రాజకీయాలు చేసుకుంటూ వచ్చారు. ఈయన చేసిన సంస్కరణలు ఎన్నో సంవత్సరాల పాటు కొనసాగించిన వాళ్ళు కూడా ఉన్నారు గతంలో, అది అందరికీ మనకు తెలుసు. కానీ అది వేరే విషయం. ఇంకా రెడ్ బుక్ విషయానికి ఏదన్నా అడిగారండి మీరు, నిజమయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే బొత్స సత్యనారాయణ గారు, నారా లోకేష్ గారు వాళ్ళిద్దరూ ఆలింగనం లేదా వాళ్ళిద్దరూ కరచాలనం చూస్తే కనుక ఎంతో ఆప్యాయంగా ఉన్నట్టుగానే అనిపించింది మనకి. అంటే రాజకీయాలు వేరు, పార్టీలు వేరు ఇక్కడ. ఎందుకంటే బొత్స సత్యనారాయణ గారు వైసీపీ, ఇక్కడ మనకి లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ. పూర్తిగా అంటే భిన్నమైన పార్టీలు అన్నమాట, రెండు పూర్తి విరుద్ధం ఉన్న పార్టీలు. అటువంటి పార్టీ నాయకులు ఒక గవర్నర్ గారు ఇచ్చిన విందులో పాల్గొని వాళ్ళిద్దరూ కరచాలనం చేసుకుని ఆప్యాయంగా మాట్లాడుకోవటం అనేది ఆ పార్టీలో మిగిలిన వాళ్ళే తట్టుకోలేకపోయారు. ఇంక జగన్ గారు వరకు ఎందుకు, ఆ పార్టీలో ఉన్న వాళ్ళే. బొత్స గారు బయటికి వెళ్ళే అవకాశం ఉండొచ్చండి. ఎందుకంటే అది ఎప్పుడు ఉండొచ్చు అంటే నెక్స్ట్ టర్మ్ కూడా ఒకవేళ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే కనుక బయటికి వెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి. అప్పటి వరకు ఏంటంటే వైసీపీ నాయకులందరినీ జగన్ గారు బాగానే కాపాడుకుంటూ వస్తున్నారు. ఆ విధంగానే ప్రస్తుతం బొత్స సత్యనారాయణ కూడా బొత్స సత్యనారాయణ గారు కూడా వైసీపీ తరపునే ఉన్నారు. భవిష్యత్ అనేది మనం ముందు చెప్పలేమండి. ఇదే విధంగా ఇప్పుడు ఈ ఆలింగనం లేదా చక్కగా పలకరించుకుని వచ్చినప్పుడు అది పదే మళ్ళీ ఇంకోసారి రిపీట్ అయితే కనుక జగన్ గారే అది తట్టుకోలేక బయట పంపించే అవకాశాలు కూడా ఉంటాయి. ఒకవేళ వస్తే కనుక నెక్స్ట్ ఇమ్మీడియట్ ఏంటంటే తెలుగుదేశం పార్టీ.